హలో వ్యూవర్స్, నేను ఇక నుంచి ఈ green mat, fruit plant and ఈ ఐడల్స్ వీటన్నిటితో వీడియోస్ మీకు ప్రజెంట్ చేయాలని నేను ఇవన్నీ రీసెంట్గా బుక్ చేశాను. ఇవి వచ్చినవి మ్యాట్, ఈ ఫ్రూట్ బాక్స్ ఇవన్నీ చూపించడం నాకు కుదరలేదు. అందుకని మీకు నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడం కోసం నేను మీకు ఈ వీడియోని చూపిస్తున్నాను. ఇవి చిన్ని డాల్స్. ఫినిషింగ్ అంతా నాకు నచ్చలేదు, కాకపోతే రీజనబుల్ ప్రైస్. నేను ఈ ఐడల్స్ తీసుకున్నాను. అండ్ మీకు ఇంకా ముందు ముందు చూపించబోయే వీడియోస్లో కరెక్ట్ మెజర్మెంట్ కోసము ఈ మెజర్మెంట్ కప్స్ కూడా తీసుకున్నాను అనమాట. నేను ఇవన్నీ flipkart నుంచి బుక్ చేశాను. నాకు ఈ మెజర్మెంట్ కప్స్ చాలా బాగా నచ్చాయి. మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇంకా పక్కా కొలతలతో ఉండాలి అని చెప్పేసి నేను ఈ మెజర్మెంట్ స్పూన్స్ తీసుకున్నాను. Thank you for watching.